వృషభ రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 2 నవంబర్ 2025 ఆదివారం నుంచి 8 నవంబర్ 2025 శనివారం వరకు వృషభ రాశి వారి యొక్క వారఫలాలు గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి తృతీయ బృహస్పతి, అర్ధాష్టమ కేతువు, పంచమ శుక్రుడు, షష్టమ రవి, సప్తమంలో బుధకుజుల యొక్క సంచారం, దశమస్థిత రాహువు, ఏకాదశిలో చంద్రశనుల యొక్క సంచారం. ఇక వృషభ రాశి వారికి ఈ వారంలో ప్రారంభం నుంచి తలపెట్టే ప్రతి పనిలో ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకు వెళ్తారు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. కుటుంబ పరంగా ప్రోత్సాహకరంగా ఉంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. ఇక లాభస్థిత శనేశ్వరుని సంచారం వల్ల వృషభ రాశి వారికి ఉద్యోగపరంగా వచ్చే కొద్దిపాటి ఒత్తిడి కానీ మరి స్ట్రెస్ కానీ ఇటువంటి కొద్దిపాటి సమస్యలు నివృత్తి అయ్యేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభం నుంచి తలపెట్టే ప్రతి పనిలో ప్రోత్సాహకరమైన విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. సప్తమ బుధకుజుల యొక్క సంచారం వల్ల నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. వివాహాది ప్రయత్నాలు సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. సంతానార్థులు శుభవార్తలు వింటారు. ఈ రాశి వారికి వ్యాపారపరమైనటువంటి మార్పులు చేర్పులు చేసుకునేటువంటి వారికి ఇది సానుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి సినీ, రాజకీయ, కళారంగాల వారికి చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి లాభస్థిత చంద్రశనుల యొక్క సంచారం వల్ల మానసికంగా నూతన కార్యాచరణకు నిర్ణయాలు చేపట్టే వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. ఈ వారంలో రియల్ ఎస్టేట్, కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి తృతీయ బృహస్పతి యొక్క సంచారం శుభప్రదమైన ఫలితాలను ఇస్తూ ఉంది. ఇక షష్టమ రవి, సప్తమ కుజుని యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో కాస్త జాగ్రత్తలు పాటించండి. ఇచ్చినటువంటి రుణాలు తిరిగి పొందేటువంటి ప్రయత్నంలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక ఆరోగ్యపరమైన విషయాల్లో మానసికంగా వారాంతంలో కొంత విచారకరంగా ఒత్తిడి భారం పెరిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబపరమైన విషయాల్లో కాస్త మానసిక అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక వృషభ రాశి వారి వారంలో ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. సూర్య నమస్కారాన్ని చేసుకోండి. ప్రతిరోజు చక్కగా ప్రాతకాలమే సూర్య ఆరాధన చేసుకోవటం వల్ల వృషభ రాశి వారికి అన్నింటా విజయాలే సమకూరేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ప్రతిరోజు సూర్య ఆరాధనతో పాటుగా వృషభ రాశి వారు ఓం సూర్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని మీరు జపం చేసుకోండి. మానసికంగా, ఆరోగ్యంగా, కుటుంబపరంగా, ఆర్థికంగా ప్రతి వ్యవహారంలో ఒక చక్కటి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా వృషభ రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.